ఈరోజు డాక్టర్ ఎంఎస్ రెడ్డి గారి మనవరాలు ఇషా రెడ్డి జన్మదిన సందర్భంగా ఏసీ స్టేడియంలో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ సిబ్బందికి పది రకముల నిత్యావసర సరుకులు స్టేడియం వద్ద పంపిణీ చేయడం జరిగింది. అలాగే స్టేడియంలోని మైదానంలో వాకింగ్ చేస్తున్న వాకర్స్కు నూట యాభై మందికి అల్పాహారం ఇవ్వడం జరిగింది. డాక్టర్ ఎంఎస్ రెడ్డి గారు వారి మనవరాలు అమెరికాలో ఉంటూ కూడా వారి స్నేహితుల ద్వారా ఈ కార్యక్రమం చేయించడం చాలా శుభ పరిణామం. ఈ కార్యక్రమంలో ఏసీ స్టేడియం వాకర్స్ అసోసియేషన్ మాజీ అధ్యక్షులు బాసం శేషగిరిరావు మాట్లాడుతూ డాక్టర్ ఎంఎస్ రెడ్డి గారి సేవా కార్యక్రమాల గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో ఏసీ స్టేడియంలోని అన్ని అసోసియేషన్ల అధ్యక్షులు, సెక్రటరీలు పాల్గొని కార్యక్రమాన్ని గురించి మాట్లాడారు. మాజీ గవర్నర్లు ఎస్ రాఘవేంద్ర శెట్టి, ఏకొల్లు రాఘవరెడ్డి మరియు అధ్యక్షులు డి సుబ్బరాజు, రామ్మోహన్ రెడ్డి, భక్తవత్సలరెడ్డి, సురేంద్రబాబు, తిరుపతి నాయుడు, కె రఘురామ ముదిరాజ్, గోవిందయ్య, రామానాయుడు, బలరాం నాయుడు, కృష్ణయ్య, రమణయ్య, మహిళా వాకర్స్ సభ్యులు వసుంధర గారు తదితర ప్రముఖులు డాక్టర్ గారి సేవలను గుర్తించి వివరించి కార్యక్రమాన్ని గురించి విజయవంతం చేశారు.
షాక్ కొడతాయని
మిత్రులకు శుభోదయం. ఇలాంటి సర్వీస్ కార్యక్రమం ఇక్కడ ఉన్న అవుట్ సోర్సింగ్ వాళ్ళకి కానీ, అలాగే ఇక్కడున్న పర్మనెంట్ ఎంప్లాయీస్ కానీ, వాళ్ళకి జీతాలు లేక వాళ్ళ ఇబ్బందుల్లో ఉన్న తోటి ఒక వాకర్గా మన ఎంఎస్ రెడ్డి గారు వాళ్ళ మనవ మనవరాలు బర్త్డే సందర్భంగా ఇలాగ ఇవ్వడం ఒక మంచి శుభ పరిణామం. ఆయనకి, ఆయన ఎంఎస్ రెడ్డి గారికి, అలాగే వాళ్ళ మనవరాలకి కృతజ్ఞతలు తెలుపుకుంటూ మనందరి తరఫున క్లాప్స్ కొట్టి thank you.
మనవరాలైనటువంటి నిషితారెడ్డి గారి జన్మదిన శుభం సందర్భంగా వాకర్స్ మిత్రులందరికీ కూడా అల్పాహార విందుని ఏర్పాటు చేసి ఇక్కడ పనిచేస్తున్నటువంటి వర్కర్స్కి ఈ విధంగా పలసరుకులు అందించడం వారి దాతృత్వానికి ఒక మచ్చుతనక. ఇవే కాకుండా గతంలో కూడా ఆయన పాఠశాలలో ఇద్దరు ఆ అమ్మాయిల్ని దత్తత తీసుకున్నాడు, ఎయిత్ క్లాస్ చదివే అమ్మాయిల్ని. వాళ్ళకి అప్ టు వాళ్ళు ఎంతవరకు అయితే చదువుకోవాలో అంతవరకు కూడా పూర్తిగా ప్రభుత్వ సహాయం కాకుండా అదనంగా సహాయం చేస్తాను, వాళ్ళు ఏ కోర్సు చేసినా ఆ కోర్సు పూర్తి స్థాయిలో ఖర్చు పెడతానని చెప్పి హామీ ఇచ్చి దత్తత తీసుకున్నాడు. అట్లాగే మొన్న కూడా ఎవరైనా ఇంటర్మీడియట్ చదువుతున్నటువంటి అమ్మాయి ఎవరైనా కానీ ఉంటే అక్కడి నుంచి కూడా ఎంతవరకైనా సరే ఆయన ఖర్చు పెట్టి చదివించడానికి కూడా మెసేజ్ పంపించాడు. అలాంటి వాళ్ళు, అలాంటి మంచి దాతృత్వ గుణం ఉన్నటువంటి వాళ్ళకి మంచిగా జరగాలని, మరిన్ని మంచి కార్యక్రమాలు చేయాలని ఆ భగవంతుడి కృపా కటాక్షాలు వారికి ఎల్లప్పుడూ ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు మనమందరం కూడా ఇక్కడ సమావేశం అవటానికి కారణం డాక్టర్ ఎంఎస్ రెడ్డి గారి మనవరాలు ఈషారెడ్డి బర్త్డే. ఆ బర్త్డే సందర్భంగా మనల్ని అందరినీ కూడా ఆయన ఇక్కడ గ్యాదర్ చేయటం జరిగింది. ఒకసారి ముందుగా అమ్మాయికి ఈషా ఈషారెడ్డికి హ్యాపీ బర్త్డే చెబుదాము. Happy birthday Isha Reddy.
ఇటు ఇటు ఇప్పుడు తప్పని పెట్టేటప్పుడు అది కూడా తెలవదు.
ఈరోజు వాళ్ళ మనవరాలు బర్త్డే సందర్భంగా ఆయన దాన్ని ఒక అకేషన్గా తీసుకొని ఇక్కడ స్టేడియంలో పనిచేసే అవుట్సోర్సింగ్ సిబ్బంది దాదాపు పదహారు మంది ఉన్నారు. ఆ పదహారు మందికి నిత్యావసర సరుకులు పంపిణీ చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాడు. గతంలో కూడా ఆయన రెండుసార్లు కరోనా పీరియడ్లో ఇచ్చాడు. ఎందుకంటే వీళ్ళు చాలీ చాలని జీతంతో జీవితం గడుపుకుంటూ వస్తున్నారు. వాళ్ళకే చేయాలా. ఉదయం లేసి మనం వాకింగ్కి వచ్చినప్పుడు మనం వాళ్ళందరినీ చూస్తున్నాము, వాళ్ళ స్థితిగతుల్ని, వాళ్ళకి కొంచెం మనకు సహాయం చేస్తే బాగుంటుందనే ఒక ఉద్దేశంతో ఆయన ఈ కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మొత్తం దాదాపు పది రకాల వస్తువులు, ఐదు కేజీల బియ్యము, ఒక కిలో కందిపప్పు, కిలో మినప్పప్పు, కిలో వేరుశనగపప్పు, అలాగే ఒక సన్ఫ్లవర్ ఆయిల్ ప్యాకెట్, ఒక చింతపండు, కిలో ఎర్రగడ్డలు, పసుపు, కారం, ఇవన్నీ కూడా పది రకాల వస్తువుల్ని బాగా గ్రాండ్గా ఆయన అరేంజ్ చేయడం జరిగింది. అలాగే బ్రేక్ఫాస్ట్ కూడా దాదాపు నూట యాభై మందికి బ్రేక్ఫాస్ట్ అందరి మన మైదానంలో తిరిగి అన్ని అసోసియేషన్లు కూడా ఆయన సమన్వయం చేసి కార్యక్రమం జరపడం జరిగింది. ఆయన అమెరికాలో ఉంటూ కూడా గత రెండు వారాల నుంచి నాతో ఫాలోఅప్ చేస్తూ, నాతో మిగతా అసోసియేషన్లు అందరితో కూడా ఆయన సమన్వయం చేసుకుంటూ అందరినీ ఈ కార్యక్రమంలో భాగస్వాములు చేయమని చెప్పి ఆయన ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాడు. ఒక్కసారి మన ఎంఎస్ రెడ్డి గారికి కూడా అభినందనలు తెలుపుతాము. ఆయన ఇంత బాగా చేసినందుకు ఆ భగవంతుడు మంచి ఆయురారోగ్యాలు ప్రసాదించి ఆయన ముందు ముందు కూడా ఇలాంటి మంచి కార్యక్రమాలు చేసేదానికి కూడా ఆ భగవంతుడు ఆయనకి సహకరించాలని, అలాగే ఈరోజు జన్మదినం జరుపుకుంటున్న వాళ్ళ మనవరాలకు కూడా మంచి భవిష్యత్తు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక్కసారి మన ఆ అమ్మాయికి ఎంఎస్ రెడ్డి గారి మనవరాలకి చప్పట్ల ద్వారా జన్మదిన శుభాకాంక్షలు తెలుపుదాం. అలాగే ఆయనకు కూడా మనం అన్ని అసోసియేషన్ తరఫున అభినందనలు తెలుపుదాము. ఇంకెవరన్నా మాట్లాడే అసోసియేషన్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.